Visakha ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతూ మోడీ ప్రకటన చేయాలి. స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించాలి. Visakha పర్యటనలో మోడీ స్పష్టమైన ప్రకటన చేయాలి. మోడీ ప్రకటన చేయాలి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. Visakha ఉక్కు పోరాటం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం, పోరాటం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం.
ప్రధానమంత్రి narendramodi గారు రేపు విశాఖపట్నం పర్యటనకు వస్తున్నారు. మేము వామపక్ష పార్టీలుగా మోదీ గారిని ఓ ప్రధాన డిమాండ్ చేయదలుచుకున్నాం. అశేష త్యాగాలతో సాధించుకున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని మీరు స్ట్రాటజిక్ sail పేరు మీద అమ్మకానికి పెట్టారు. నాలుగేళ్లుగా ప్రజలు పోట్లాడుతున్నారు, కానీ మీరు ఇంతవరకు వెనక్కి తగ్గలేదు. ఈ దేశ ప్రయోజనాల మీద మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రేపు మీరు విశాఖపట్నం వచ్చే ముందుగానే స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించండి, సెయిల్లో విలీనం చేస్తున్నట్టు ప్రకటించండి, సొంత గనులు కేటాయిస్తున్నట్టు ప్రకటించండి. ఆ విధంగా ప్రకటించినాడే మీరు దేశ ప్రయోజనాల కోసం, విశాఖపట్నం ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు ఉన్నట్టు అని చెప్పని మేము భావిస్తాం, ప్రధానికం భావిస్తారు. అలా కాకుండా మీరు విశాఖపట్నం వస్తే ఖచ్చితంగా రేపు వామపక్ష పార్టీలు ఈ జిల్లాలో అన్ని కార్మిక ప్రజా సంఘాలన్నీ కలిపి పెద్ద ఎత్తున మీరు నిరసన ఎదుర్కోక తప్పదని చెప్పని ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం నాలుగేళ్లుగా పోట్లాడుతుంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఎన్నికల ముందు చెప్పారు, మాకు అధికారం ఇవ్వండి, స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వంలో కాపాడుతాం, దీని అభివృద్ధి చర్యలు చేపడతామని చెప్పి హామీ ఇచ్చారు. ఇటీవల ప్రకటిస్తున్నారు స్టీల్ ప్లాంట్ అమ్మకం అయిపోయింది అని చెప్పని. కానీ చంద్రబాబు గారు, pawankalyan గారు, లోకేష్ చెప్తున్న దానికి ఆచరణలో మోడీ ప్రభుత్వం చేస్తున్న దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. స్టీల్ ప్లాంట్ మూడు ఫర్నేసులు ఉంటే రెండు ఫర్నేసులు మాత్రమే నడుస్తుంది. ఉత్పత్తి ముడి ఖనిజం లేక, వర్కింగ్ క్యాపిటల్ లేక పూర్తి స్థాయి సామర్థ్యం నడపడం లేదు. నాలుగు నెలలుగా ఉద్యోగస్తులకి, పర్మనెంట్ ఎంప్లాయీస్ కి, కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు ఇవ్వడం లేదు. ఐదు వేల ఖాళీ పోస్టులు భర్తీ ఉన్నాయి, ఖాళీ ఖాళీ ఉన్నాయి, భర్తీ చేయడం లేదు. ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులు ఉంటారు, వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వడం లేదు. ఈ విధంగా స్టీల్ ప్లాంట్ ని అన్ని విధాలుగా అష్టదిగ్బంధం చేసి స్టీల్ ప్లాంట్ నట్టేట ముంచేసి అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం ఆగ మేఘాల మీద అందరి కోసం ప్రయత్నం చేస్తున్నారంటే కావాలని కుట్రలు చేసి లక్ష మందికి ఉపాధి కల్పిస్తున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని నట్టేట ముంచి ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం ఈ రోజు పావులు కొత్త ఉన్నారు. ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలకి, విశాఖపట్నం ప్రయోజనాలకి, దేశ ప్రయోజనాలకి పూర్తి విరుద్ధం అని చెప్పి వామపక్షాల పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, pawankalyan గారికి, ఇతర మంత్రులు మేము డిమాండ్ చేస్తుంది, మీకు ఏమాత్రం రాష్ట్ర ప్రయోజనాలు, విశాఖపట్నం ప్రయోజనాలు మీరు చర్చ ఉండేలాగుంటే మీరు డిమాండ్ చేయాల్సింది ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కి ముడి ఖనిజం కోసం వాళ్ళ అనుమతుల కోసం మీరు డిమాండ్ చేస్తుంది. మీరు డిమాండ్ చేస్తుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందు కాపాడండి, దీన్ని పూర్తి ఉత్పత్తి సామర్థ్యంతో నడిపించండి, అన్ని వనరులు కేటాయించండి. ఇక్కడ స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయి కల్పించిన తర్వాత అప్పుడు మీరు కడపలో పెడతారో ఇంకో దగ్గర పెడతారో స్టీల్ ప్లాంట్ పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. దీన్ని కాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీరు ఉంచేసిన దానికోసం మద్దతు తెలియజేసి రెండో వైపు ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కోసం మీరు పావులు కలిపితే ఎటువంటి పరిస్థితులు కూడా రాష్ట్ర ప్రజానీకం, విశాఖపట్నం ప్రజానీకం మిమ్మల్ని క్షమించరు అని చెప్పదలుచుకున్నాం. అటువంటి చర్యలు మీరు వెన్నాడాలని డిమాండ్ చేస్తున్నాం. మోడీ గారు వస్తున్నారు, మీరు ఒప్పిస్తారు, డిమాండ్ చేస్తారు. కేంద్రంలో కీలకమైన పాత్రలో ఉన్నారు మీరు. మోడీ తర్వాత చంద్రబాబు గారు, pawankalyan కీలక పాత్ర ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో. కాబట్టి మీ పవర్ను ఉపయోగించి మీరు ఒప్పిస్తారో, భయపెడతారో, నచ్చ చెప్తారో, ఏం చెప్తారో చేయండి. మాకు మాత్రం రేపు మోడీ గారి నోటెంపటి నుంచి స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపుతున్నారు ప్రకటించాలి. శైలిలో విలీనం చేస్తున్నట్లు, సొంతగా కేటాయిస్తున్నట్లు మీరు ప్రకటన చేయించాలి. పూర్తి ఉత్పత్తి సామర్థ్యం నడిపించే చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో మీరు కూడా మోడీ ద్రోహంలో పాల్పంచులు అవుతారని చెప్పని మేము భావిస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.